ప్రభునందు దేవుని పిల్లలారా, 22వ మోసే సుఖోపవాస కూడిక నిర్గమకాండము 22వ అధ్యాయము మనము ధ్యానము చేయవలసిన వారం ఉన్నాం. గతించిన దినములో 21వ అధ్యాయములో న్యాయం అనే అంశం మీద ఏది న్యాయమో మనం నేర్చుకున్నాం. న్యాయము లేదు అనుకొని అన్యాయము చేసేవారు అన్యాయము చేయకూడదు, ఇదిగో న్యాయము ఫలానా అని మనం నేర్చుకున్నాం. దేవుని పిల్లారా, ఒకటి దేవుడు న్యాయమే చేసే దేవుడని, రెండు ఆయన కార్యాలు ఆయన చర్యలు మరి న్యాయములని, ఆయన సింహాసనానికి యొక్క న్యాయమే నీతి న్యాయములే మరి స్తంభాలని ఆధారమని నేర్చుకున్నాం. నాలుగవగా ఆయన మార్గాలు మరి న్యాయములని తెలుసుకున్నాం. తీర్పులు న్యాయమని, ఆయన ఆజ్ఞలు న్యాయమని కూడా మనం ఆరు విషయాలు నేర్చుకున్నాం దేవుని పిల్లారా. మరి అంతేకాకుండా మరి అధ్యాయంలో దాసులకు యజమానులు ఎలాగ న్యాయం చేయాలి, ఏది న్యాయమో చేయాలని దాసులకు అలాంటి న్యాయం అని చెప్పేసి దాసులకు చేయడానికి యజమానులకు దేవుడు నేర్పిన మాటల గురించి కూడా మనం నేర్చుకోవాలని చెప్పన్నాం. అలాగే దేవుని పిల్లారా, 22వ అధ్యాయంలో కూడా ఈ న్యాయ విధుల గురించి మనము గమనించినట్లయితే, ఒకటి ఆస్తి విషయములో న్యాయ విధులు, దేవుని యొక్క విధులు ఏమిటో మనము 1వ వచనం నుంచి 15వ వచనం వరకు ఆస్తుల విషయంలో మరి దేవుడు రాయించి ఉన్నాడు. అలాగే 16వ వచనం నుండి వ్యక్తిగత చర్యలు, దేవుని చర్యలు న్యాయం కదా, మరి వ్యక్తిగత మన చర్యలు కూడా న్యాయంగా ఉండాలని దేవుడు రాయించినాడు 16, 17 వచనాల్లో. అలాగే దేవుని పిల్లారా, శకునము చూడము న్యాయమా కాదా మనం నేర్చుకోవాలని అక్కడ కూడా 18వ అధ్యాయంలో మనకు రాయించి ఉన్నాడు. ఇంకా నాలుగవదిగా చూస్తే దిక్కులేని విధవరాళ్ళు, ఆ విధవరాళ్ళు దిక్కులేని పిల్లల గురించి కూడా మరి మనకు దేవుడు రాయించి ఉన్నాడు.
ఐదవదిగా అప్పు గుడక ఎందుకు ఇవ్వాలి, అప్పు దేనికి ఇవ్వాలి అని కూడా రాయించి ఉన్నాడు. దేవుని పిల్లారా, ఒక్కొక్కటి మనం గమనించినట్లయితే ఆస్తుల విషయాన్ని బట్టి చదివి నేర్చుకోండి. ఆ 15 వచనాల్లో ఉంటుంది. ఇంకా 16, 17 వచనాల్లో మరి మానవుని యొక్క వ్యక్తిగత చర్య ఎలాగ ఉండాలో కూడా రాయించినాడు. తీసిన వారు చదవండి. 22వ అధ్యాయము నిర్గమకాండం. మరి దేవుని పిల్లారా, 16, 17 వచనాలు వ్యక్తిగత చర్యలు.
ఒకడు ప్రదానం చేయబడని ఒక కన్యకు మార్పును కొలిపి
ప్రదానము చేయబడని ఒక కన్యక
కన్యకను మరలు కొల్పి ఆమెతో శయనించిన ఎడల
మర్లు కొలిపి ఆమెతో పాపము చేసిన యెడల
ఆమె నిమిత్తము ఓలి ఇచ్చి
ఆమె నిమిత్తము ఓరి ఇచ్చి
ఆమెను పెండ్లి చేసుకొనవలెను.
పెళ్లి చేసుకోవాలా. తెలియదు దేవుని యొక్క చర్యలు న్యాయములని. తెలియకుండా పొరపాటు జరిగిపోయింది. అప్పుడు ఏం చేయాలా? ఒక ప్రదానము చేయబడిన కన్యకను ఎవడైనా చర్చి వేసినప్పుడు వాడు బుద్ధి తెచ్చుకొని ఆమెకు ఓలిచ్చి వివాహం చేసుకోవాలి, భార్యగా చేసుకొని ఆమెను మరి ప్రేమతో చూసుకోవాలా. తర్వాతమా,
ఆమె తండ్రి ఆమెను వానికి ఇయ్యనొల్లని ఎడల
ఒకవేళ ఆమె తండ్రి వానికి ఇవ్వకపోతే
వాడు కన్యకల ఓలి చొప్పున
వానికి కన్యకల ఓలు చొప్పున
సొమ్ము చెల్లింపవలెను.
సొమ్ము చెల్లించాలి. తండ్రి ఒప్పుకోలేదనుకో సొమ్ము చెల్లించాలి వాడు. చూసినారా? ఎందుకంటే ఈ న్యాయ విధులు తెలియక యాకోబు కాలంలో కూడా ఏం జరిగింది? ఆ యొక్క రాజకుమారుడు, వరుణ దేశం రాజకుమారుడు ఆ యాకోబు యొక్క కుమార్తెని ప్రేమించినాడు, చెరిపినాడు. చెరిపిన తర్వాత వాడు పెళ్లి చేసుకున్నాడు పాపం. మరి వాళ్ళ మాటల పలకంగా కూడా ఒప్పుకున్నాడు. అయితే వాళ్ళు ఏం చేసినారు? యాకోబు యొక్క కుమారులు ఇద్దరు పౌరుషంగా వాడిని చంపేసినారు. చంపి ఏం చేశాడు? తనకు తనే తన కుటుంబానికి అన్యాయం చేసుకున్నాడు. తన కుటుంబానికి, తన సొంత చెల్లెలకి అన్యాయం చేసుకున్నాడు, భర్తను చంపుకున్నాడు. అప్పుడు ఆ చంపినటువంటి వారికి తండ్రి యొక్క దీవెనల ప్రకారంగా మంచి దీవెనలు వారికి లేవు.
మరి అటువంటి దీవెనలు, దేవునికి ఇష్టమైన దీవెనలన్నీ కూడా బిడ్డలు పొందుకోవాలని, మానవులు పొందుకోవాలని దేవుడు వారికి ఏమి ఇచ్చినాడు? న్యాయ విధులను ఇచ్చినాడు మానవులకు. కనుక మనం కూడా ఈ యొక్క న్యాయం చొప్పున చేసేవారం ఉండాల. తర్వాతమ్మా
శకునము చెప్పు దానిని బ్రతకనీయకూడదు.
చూసినారా, మూడవదిగా శకునాలు చెప్పేవాడిని బ్రతకనీయకూడదు అన్నాడు దేవుడు. శకునాలు చెప్పేవాడిని భూమిలోనే ఉన్నీకూడదు. మరి ఇజ్రాయేల్ యొక్క దేశంలో ఉన్ని ఇక్కడ తరిమేసినారు. తరిమేసిన రాజే మళ్ళా శకునాలు వారి దగ్గర వినాడు. అందుకే అతను ఏమైనాడు తెలుసా? శత్రువుల చేతిలో చనిపోయినాడు. శకునాలకు పోయి శత్రువుల చేతిలో చనిపోయినాడు. ఈ రోజుల్లో క్రైస్తవుడికి ఏం చేస్తున్నా తెలుసా? శకునాలు చూస్తున్నారు. శకునాలు చూడకూడదు. దేవుని మీద ఆధారపడి మనం దేవుని దగ్గర కనిపెట్టుకొని దేవుని దగ్గర తెలుసుకోవాలి, కానీ మరి శకునాలు చూడడానికి వెళ్ళకూడదు. అక్కడ ఆ యొక్క సమూయేలు రాజు, సౌలు రాజు, సమూయేలు అంటారు, సౌలు రాజు సమూయేలుని అడిగి తెలుసుకోవడానికి దేవుని సన్నిధిలో అడగకుండా మరి కర్ణపీసాల దగ్గరికి వెళ్ళినాడు. వాళ్ళ ప్రకారంగా చూపిస్తే ఎవరు వచ్చి చెప్పినారు? సమూయేలు వచ్చి జవాబు చెప్పినాడు. సమూయేలు వచ్చి జవాబు చెప్పినాడు. మనం దేవుని యొక్క సన్నిధిలో మొరపెడితే దేవుడు పంపి సమాధానం చెప్పేవాడు. అనే స్థితిని బట్టి సమయాన్ని పంపి కూడా సమాధానం చెప్పించేవాడు. దేవుడు స్వయంగా చెప్తే అర్థం చేసుకోలేకపోయినా కూడా, కానీ దేవుని అడిగి తెలుసుకోలే. అతను దేవుని సన్నిధిలో కనిపెట్టలే. శకునాల దగ్గరికి పోయి శకునం చెప్పేవారి దగ్గరికి పోతున్నాడు. కానీ సమయాలు రప్పించింది ఎవరు చెప్పండి? దేవుడని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకు మనము శకునాలు చూసేవారిగా, శకునం చెప్పేవారి దగ్గరికి మనం వెళ్ళేవారంగా ఉండకూడదు. అది దేవునికి ఇష్టం కాదు. అందుకే దేవుని పిల్లలు శకునం చూడమంటే భక్తులు చెప్పి ఉన్నారు, భూత వైద్యము అన్నారు. ఏ వైద్యం అంట? భూతాల యొక్క వైద్యం. పూనకాలు వచ్చే మంత్రకత్య ఆ శకునం చెప్పేవారు. ఉదాహరణగా చూస్తే ఇంకా సోద, కర్ణపిశాచి, మృత ఆత్మలతో సంభాషణ, చనిపోయిన ఆత్మలతో సంభాషించిన లెక్క. అపొస్తలుల కార్యాలు 19 అధ్యాయం 19వ వచనం.
అర్థమైందా? చనిపోయిన మృతాత్మలతో అంటే చనిపోయిన దయ్యాలతో మాట్లాడడం లెక్క.
ఆత్మ.
దయ్యాలు వచ్చి కర్ణపిశాచుల్లో ఉండి చెప్పేది. అదే అపొస్తలుల కార్యములు 19వ వచనం మనం చూడగలం. అక్కడ పౌలు శైలులు ఆ యొక్క సైన్యం చెప్పే అమ్మ దయ్యాన్ని వెలగొడితే మన సైన్యం చెప్పలేదు. అర్థమైంది కదా? ఈ శకునాలంతా కూడా దయ్యాలు చెప్తుంది మనకు స్పష్టంగా మనకు తెలియబడతా ఉంది. మరణించిన వారితో లేక దురాత్మలతో సంబంధాలు. అర్థమైందా? మరి ఇలాంటి మనం చేసినప్పుడు దాని మూలంగా మానవరీత్యా లోకముల నుండి నడిపింపును, శక్తిని పొందడము, తెలియని వాటిని తెలుసుకోవడానికి ప్రయత్నించడము అనేవి దేవునికి అసహ్యమని లేవికాండంలో 19వ అధ్యాయం 31 వచనంలో మనకు రాయించి ఉన్నాడు. అలాగే 20 అధ్యాయం 27 వచనం కూడా రాయించి ఉన్నాడు. ద్వితీయోపదేశకాండం 19 18 అధ్యాయము 9, 12, 18 వచనాలు కూడా రాయించి ఉన్నాడు. మొదటి సమూయేలు గ్రంథము 28 7 వచనంలో కూడా మలాకి 3:5 కూడా రాయించి ఉన్నాడు. చదువమ్మ మలాకి 3:5. ఈ వచనంలో మనం చదువుకున్నట్టయితే మరి దేవుని పిల్లారా, మరి ఇలాగ మనం చేయడము అవి దేవునికి అసహ్యము. అర్థమైంది కదా? చదువమ్మా ఒక వాక్యమైన చదువు.
తీర్పు తీర్చుటకై నేను మీ యొద్దకు రాగా
మలాకి 3:5. తీర్పు తీర్చుటకు నేను మీ యొద్దకు రాగా
చిల్లంగి వాండ్ర మీదను
చెల్లంగి
వ్యభిచారుల మీదను
వ్యభిచారము,
వ్యభిచారుల మీదను
వ్యభిచార మీదను, చెల్లంగితనం చేసే వారి మీదను,
అప్రమాణికుల మీదను
అపరమానికుల మీదను నాకు భయపడక
నాకు భయపడక వారి కూలి
వారు
విషయంలో కూలివారిని విధవరాండ్రును
ఆ వరుపుని విషయంలో, కూలి విషయంలో కూలి వారిని విధవరాలను
తండ్రి లేని వారిని
తని లేని వారు. చూసినారా దేవుని పిల్లారా? మరి ఈ విధంగా మనం చూసుకుంటా వెళ్ళినట్లయితే ఎన్ని దేవునికి అసహ్యము. ఏమంట? దేవునికి అసహ్యములు ఎన్ని కొడుక. అందుకే ఇక్కడ పెదవాళ్ళ గురించి, దిక్కులేని పిల్ల గురించి కూడా మనం చూసినట్లయితే వీరి పట్ల దేవునికి ఎక్కువ శ్రద్ధ జాలి ఉన్నట్టు కూడా చూడగలం. ఏమి? దేవునికి శ్రద్ధ జాలి కూడా మనము చూడగలము. అదే 22వ వచనం అండి, 27వ వచనం చూడండి. నిర్గమకాండము.
విధవరాలనైనను దిక్కులేని పిల్లలైనను బాధ పెట్టకూడదు.
విధవరాళ్ళైనను దిక్కులేని పిల్లలైనను బాధ పెట్టకూడదు.
వారి నీతి చేత వారు నీ చేత ఏ విధముగానైనను బాధ నొంది
వారిని చేత ఏ విధంగా నిన్ను బాధనుంది.
నాకు మొర్ర పెట్టిన యెడల
చూశారు, దేవునికి మొరపెడితే
నేను నిశ్చయముగా వారి మొరను విందును.
ఖచ్చితంగా దేవుడు వారి మొరను వింటాడు.
నా కోపాగ్ని రగులుకొని మిమ్మల్ని కత్తి చేత చంపించెదను.
నా కోపాగ్ని రగులుకొని మిమ్మల్ని కత్తి చేతి చంపిస్తా. ఎదురాళ్ళ జోలికి, దిక్కులేని పిల్లల జోలికి మనం పోకూడదు.
మీ భార్యలు విధవరాండ్రగుదురు,
మీ భార్యలో ఎదురాళ్ళు అయిపోతారు.
మీ పిల్లలు దిక్కులేని వారగుదురు.
ఎదురాళ్ళు బాధ పెడితే మన భార్యలే మనల్ని విధవరాళ్ళు అయిపోతారు. పిల్లలు బాధ పెడితే మన పిల్లలు దిక్కులేని వాళ్ళు అవుతారు.
నా ప్రజల్లో నీ యొద్ద నుండి ఒక బీదవానికి సొమ్ము అయిపోయింది.
అమ్మా మరి అది అయిపోయింది. ఇప్పుడు ఇంకా లాస్ట్గా మనం చూసినట్టయితే దేవుని పిల్లారా, మరి ఆఖరిగా మనం చూస్తే అప్పిచ్చిన వారి గురించి 22వ అధ్యాయం 25వ వచనంలో మనం చూడవచ్చు. 25వ వచనం చదవమా?
నా ప్రజలలో నీ యొద్ద నుండి ఒక బీదవానికి సొమ్ము
నా ప్రజలలో మీ ఇద్దరు నుండి ఒక బీదవానికి సొమ్ము అప్పు ఇచ్చిన ఎడల,
అప్పిచ్చిన యెడల వడ్డీకిచ్చు వాని వలె వడ్డీకిచ్చిన వాని వలె వాని ఎడల జరిగింపకూడదు.
అమ్మా వడ్డీకి ఇచ్చిన వాని వలె వాని ఎడల జరిగింపకూడదు.
వానికి వడ్డీ
మనము ఎవరికైనా కూడా కొంత అవసరం ఉండి వడ్డీకి ఇచ్చిన ఎడల, అప్పు ఇచ్చిన ఎడల వడ్డీకి ఇచ్చిన వాని వలె నువ్వు జరిగింపకూడదు. అన్యుల వడ్డీలు అదే వ్యాపారం అని చెప్పి బతుకుతారు కనుక వారి ఎడల అట్లా మనం జరిగించకూడదు.
వానికి వడ్డీ కట్టకూడదు.
వారికి వడ్డీ కూడా కట్టకూడదు.
కట్టకూడదు.
కట్టకుండా విడిచిపెడతారా? విడిచిపెట్టరు. అయితే దేవుని యొక్క ఉద్దేశం ఏమైంది? ఇంతకు దేవుని యొక్క న్యాయ విధిని నెరవేర్చాలంటే దేవుని పిల్లారా, వారి పట్ల ఈ వడ్డీని నిషేధించడం మనం చూడగలము. అవసరాల కొరకు అప్పియాలి కానీ వడ్డీకి అప్పులు ఇవ్వకూడదు. దేవుని బిడ్డలుగా అవసరాల కొరకు ఇవ్వచ్చు. అవసరాల కొరకు ఇవ్వాలంటే నువ్వు వడ్డీకి తెచ్చి ఇవ్వకూడదు. నీకే మిగిలింటే ఇవ్వాలా, లేకంటే ఇవ్వకూడదు. ఇది తప్పు దేవుని యొక్క రీత్యా, ఇది న్యాయం కాదు. అందుకే దేవుడు అంటాడు, నువ్వు ఇచ్చే అప్పు ఉండాలంటే అవసరాలు తీరేటికి ఉండాలి కానీ వడ్డీ వ్యాపారానికి ఇచ్చినట్లుగా ఉండకూడదు. దేవుని ద్వారా బాగా గమనించండి. ఇందులో మనం దేవుని యొక్క న్యాయ విధిని చూస్తే వడ్డీని నిషేధించేలాగా మనం చూడగలము. ధనవంతులు పేదలను స్వలాభాలకు స్వలాభాలకు, సొంత లాభాలకు మరి వినియోగించుకోవడానికి, అది జరగకుండా ఆపడానికి ఈ యొక్క న్యాయ విధులు మనము బట్టి మనం చూడొచ్చు. చాలామంది ధనవంతులు ఏం చేస్తారు? స్వలాభాల కోసం వడ్డీకి ఇస్తూ ఉంటారు. కానీ దేవుని బిడ్డగా మనం స్వలాభాల కోసం మనం ఇవ్వకూడదు. అలాగిస్తే ఏమవుతుంది? అది దేవునికి ఇష్టం కాదు. దేవుని న్యాయ విధిని మనం నెరవేర్చడం కాదు, నెరవేర్చిన వారం కావు. గనక ఈ రోజు నుంచైనా మనం చేయవలసిన పని ఏమిటంటే, మన సొంత లాభాల కోసము వడ్డీకి ఇచ్చేవారుగా ఉండకూడదు. ఇవ్వచ్చు, కానీ నీకై మిగిలితే ఇతరుల అవసరాలు తీరడానికి ఇవ్వండి, అంతేకాని అది అయ్యగారు ఏం రాశారు? ఎక్కువ ఇచ్చుడు నీకు కాదు నిన్ను కానీ దేహ అను వారికి, ఇబ్బందులో ఉండి వారికి ఇచ్చేవారుగా ఉండాలి, అంతేకాని నీ సొంత లాభం కోసం ఇచ్చేవారుగా ఉండకూడదు. ఈ విధంగా చెప్పుకుంటా వెళితే దేవుని పిల్లారా, మరి రేపు కూడా 23వ అధ్యాయంలో న్యాయ విధుల గురించే మనం వింటాము. మరి ఈరోజు అధ్యాయంలో ఒకటి మనకు దేవుడు ఏం తెలియపరుస్తున్నాడు? భూముల విషయంలో న్యాయ విధిని గురించి నేర్పిస్తున్నాడు. రెండు, వ్యక్తిగత చర్యల గురించి. దేవుని చర్యలు న్యాయం గనక మనిషి యొక్క వ్యక్తిగత చర్యలు కూడా న్యాయ విధిలో మనం నేర్పి ఉన్నాడు. మూడవదిగా దేవుని పిల్లారా, శకునం చూడ న్యాయం కాదు, అది దేవునికి ఇష్టం కాదు, అసహ్యం అని దేవుడు మనం నేర్పి ఉన్నాడు. శకునం చూడొచ్చా? చూడకూడదు. నాలుగు, దిక్కులేని పిల్లల విషయంలో, విధవరాల విషయంలో కూడా న్యాయ విధులు మనకు నేర్పించి ఉన్నాడు. ఐదవదిగా దేవుని పిల్లారా, మరి మనం గమనించినట్లయితే అప్పు ఇచ్చిన ఆ అప్పు ఇచ్చే విధి కూడా ఎలాగ ఉండాలని కూడా మనం నేర్పించి ఉన్నాడు. కనుక మనం అప్పులు ఇచ్చినా తీసుకుని ఎలాగుండాలా? అందుకే ఒకప్పుడు నేను కూడా వాళ్ళ దగ్గర ఇప్పించి, వీళ్ళ దగ్గర ఇప్పించి చాలా నష్టపోయి చాలా ఇబ్బందులు పెడుతున్నా. తీసుకున్న వారి దగ్గర ఇబ్బంది పడుతున్నా, ఆ ఇచ్చిన వారి దగ్గర ఇబ్బంది పడుతున్నా. తీసుకున్న వారి దగ్గర వారిని ఇబ్బంది పెడతాడా, ఇచ్చిన వారి దగ్గర నేను ఇబ్బంది పడతాడా?
ఇబ్బంది.
గనుక ఈ రోజు నుంచి దేవుడు మనకిచ్చిన ఈ న్యాయ విధిని బట్టి ప్రతి ఒక్కరు కూడా మనకై మిగిలితే వాళ్ళకు అప్పు ఇవ్వచ్చు, కానీ వడ్డీకి సొంత లాభం కోసము ఇవ్వకూడదు.
ఆ లెక్క ఇవ్వకపోయినా పర్వాలేదు అన్నట్లుగా మనం ఇవ్వాలి, కానీ మళ్ళా ఇవ్వాలి ఖచ్చితంగా మాత్రము ఇవ్వకూడదు. అర్థమైందమ్మా? ఇవ్వాలని చెప్పి మనము లాభాన్ని కోసం ఆశపడి ఇచ్చినామనుకోండి, ఈ వద్దు 10 రూపాయలు మనకు రుచి చూపిస్తారు అప్పులు తీసుకునే వాళ్ళు, రేపు పూర్తి ముంచి పారేస్తారు. నా జీవితంలో అలాగనే ఈరోజు కోట్ల ఆస్తులను నేను సంపాదించుకోండొచ్చు. అలాగ ఆశపడి రెండోది వాళ్ళ ఇబ్బందులు పట్టి కూడా ఇప్పించి కూడా నేను ఇప్పించిన చోట కట్టి తీసుకున్న చోట రావక ఈరోజు నా జీవితం అంతా కష్టం వ్యర్థం చేసుకుని ఉన్నా. దేవుని పిల్లారా, మరి ఈరోజు మీకు నేర్పే మాట ఏంటంటే దేవుని యొక్క న్యాయ విధులు అవి కాదు. ఇవ్వచ్చు, మన దగ్గర ఉంటే, మిగిలి ఉంటే అప్పుగా పరిస్థితి తీసుకోవచ్చు, లేకపోతే వదిలేయచ్చు. ఇలాగా ఇవ్వాల, అది ఇవ్వకపోయినా మనం ఇబ్బంది పడకుండా ఉండాలి. అప్పుడు మనము అలాగా చేయొచ్చు. వాళ్ళు ఇవ్వకపోతే మన ఇబ్బంది తీరదు అన్నప్పుడు మనం చేస్తామా? బాగా గమనించుకోండి, జీవితంలో చాలా నష్టపోయాను, మీరు కూడా నష్టపోవాకండి, అప్పులు కూడా చేయకండి. దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ న్యాయ విధులు బతికే కొన్ని దినాల్లో దేవునికి న్యాయంగా మనము ఈ న్యాయ విధులు నెరవేర్చి ఆయనకు అసహ్యంగా కాకుండా దేవునికి ఆనందపరిచే విధంగా మనము అసహ్య కార్యాలు చేసి మనము నష్టపోకుండా, మనం అలాగే చేసినప్పుడు దిక్కులేని పిల్లలు బాధ పెట్టినప్పుడు మన పిల్లలు మన భార్యలు పెదరాళ్ళు అయిపోతారు. కనుక అలాగా కాకుండా మనం బ్రతికే వారంగా ఉండాలి అన్ని విషయాల్లో కూడా. ఈ న్యాయ విధులను దేవుడు నేర్పిస్తున్నాడు. ఈ న్యాయ విధులు నెరవేర్చే వారుగా ఉండాలి. కనుక ప్రార్థన చేసుకుందాం.